ఆ స్టేటస్లో సిమ్స్ మనకి కనపడుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికీ మెజారిటీ వైద్యం అంతా కూడా ప్రైవేటు ఆధ్వర్యంలో నడుస్తుంది. దానికి మనం రీఎంబర్స్మెంట్ పేరుతోటి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ను అమలు చేస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్, నూతన ఆంధ్రప్రదేశ్ రాజధానిలో ప్రభుత్వ రంగంలో ఒక నిమ్స్ తరహా ఆసుపత్రిని ఏర్పాటు చేసే ఆలోచన ఈ ప్రభుత్వానికి ఏమైనా ఉందా అని చెప్పి నేను క్లారిఫై చేయమంటున్నాను. అయితే విభజన చట్టం ప్రకారంగా ఎయిమ్స్ వచ్చింది. ఇప్పుడు ఆ ఎయిమ్స్ సంబంధించి ఇప్పుడు ఈహెచ్ఎస్ దానికి ఈహెచ్ఎస్ని లింక్ చేసేటువంటి పరిస్థితి కూడా ఏమైనా ఉందా అనేది కూడా మంత్రి గారి క్లారిఫికేషన్ ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను.
Okay minister గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు రాంగోపాల్ రెడ్డి గారు అడిగిన ప్రశ్నకి ఈ రెండవ దశలో చేపట్టిన కాలేజీల్లో నియామకాల్లో కింది స్థాయి నాన్ టీచింగ్ నియామకాల్లో అనేక అవకతవకలు జరిగిన మాట వాస్తవం అధ్యక్ష. అందుకనే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ చేపట్టిన నియామకాలన్నీ రద్దు చేయాలని ఈ ప్రభుత్వం నిర్ణయించింది. అదేవిధంగా ఈ అవకతవకలు పాల్పడిన అధికారులను కూడా వివరణ కోరడం జరుగుతుంది. వివరణ సంతృప్తికరంగా లేకపోతే వారి మీద చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది అధ్యక్ష. గౌరవ సభ్యులు లక్ష్మణరావు గారు ఈ తరగతులు రెండవ దశలో చేపట్టిన వైద్య కళాశాలల తరగతులు ఎప్పుడు ప్రారంభమవుతాయని చెప్పి అడిగారు వారు. అయితే ఈ నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఇటీవల జూన్ నెలలో చేపట్టిన ఇన్స్పెక్షన్లో అనేక డెఫిషియన్సీస్ వచ్చాయి అధ్యక్ష. ఉదాహరణకి పులివెందుల లాంటి గౌరవ ముఖ్యమంత్రి గారు, గతంలో గౌరవ ముఖ్యమంత్రిగా ఉంటున్న జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గంలో మ్యాన్ పవర్ అంటే ఫ్యాకల్టీ ట్యూటర్స్ డెఫిషియన్సీనే 47.5% ఉంది అధ్యక్ష. అదేవిధంగా అన్ని కళాశాలల్లో కూడా డెఫిషియన్సీ ఉంది, మౌలిక సదుపాయాల్లో కూడా డెఫిషియన్సీ ఉంది. ఆసుపత్రులు అయ్యాయి కానీ కళాశాల పూర్తి కాలేదు, హాస్టల్ కూడా పూర్తి కాలేదు. దాని కారణంగా డెఫిషియన్సీ కారణంగా ఎల్ఓపి నిరాకరించింది నేషనల్ మెడికల్ కౌన్సిల్. అయితే ప్రభుత్వం మళ్ళీ అప్పీల్కి వెళ్ళడం కూడా జరిగింది, రెండో అప్పీల్కి వెళ్ళడం జరిగింది. ఆ డెఫిషియన్సీ ఏమున్నాయో వాటిని పూడ్చుకునే ప్రయత్నం చేస్తాయని కోరడం జరిగింది. వాళ్ళు వచ్చిన తర్వాత ఈ సంవత్సరమే ప్రయత్నం మొదలు పెట్టడానికి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. అయితే ఈ మౌలిక సదుపాయాల కల్పన చేయడం, దానికన్నా అన్నిటికన్నా ముఖ్యంగా ఫ్యాకల్టీ ట్యూటర్స్ని మోటివేట్ చేసి నియామకాలు చేపట్టడం పెద్ద సమస్యగా మారింది అధ్యక్ష. ఎందుకంటే ఆర్థిక వనరులు కూడా అలాగే ఉన్నాయి. ఇప్పుడు ఎక్కడికి పోయినా కూడా ఈ కళాశాలల్లో నిర్మాణం చేసిన కాంట్రాక్టర్లు పెద్ద ఎత్తున బకాయిలు ఉన్నాయి అధ్యక్ష. పెద్ద ఎత్తున బకాయిలు ఉన్న దృష్ట్యా ఎక్కడ పోయినా కూడా ముందు ఆ బకాయిలు చెల్లించాలా, బకాయిలు చెల్లించి ఇతర మిగిలిపోయిన పనులను పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. దాని ద్వారా అది ఉన్నప్పటికీ కూడా ఈ సంవత్సరం మొదలు పెట్టాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది అధ్యక్ష. తర్వాత అశోక్ బాబు గారు గవర్నమెంట్ కాలేజీలో ఫీ స్ట్రక్చర్స్ గురించి మాట్లాడారు. వారు ఒక్కొక్క కాలేజీకి ఒక్కొక్క విద్యార్థికి 66 లక్షలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది ప్రభుత్వం నుంచి అని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది. అయితే ఆ విద్యార్థుల్లో అటువంటి సేవాభావం, అంకిత భావాన్ని నింపే ప్రయత్నం జరగలేదు అధ్యక్ష. ఎందుకంటే వీరు అన్నట్టుగా వచ్చిన తర్వాత ప్రైవేటు కళాశాలల్లో ఎక్కువ జీతాలు ఇస్తారు కాబట్టి అటువైపు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు తప్పిస్తే ప్రభుత్వ కళాశాలకు రావడానికి కాస్త వెనకడుగు వేస్తున్నారు. వచ్చినా కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉదాహరణకి ఇప్పుడు పులివెందులే తీసుకుందాం. ఎందుకంత ఫ్యాకల్టీ డెఫిషియన్సీ ఉందంటే ఆ అవసరాలు అక్కడ కనీస అవసరాలు ఉండవు, వాళ్ళ పిల్లలకి ఎడ్యుకేషన్ ఉండకపోవచ్చు. ఈ కారణాలు చూపించి అందరూ ఎక్కడైతే జిల్లా కేంద్రాల్లో కానీ అటు అన్నీ ఉన్న వసతులు ఉన్న చోట వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నారు తప్పితే అక్కడికి వెళ్ళాలని ప్రయత్నం చేయట్లేదు. అయితే దాని గురించి ఓరియంటేషన్ కూడా చేసే ప్రయత్నం నిరంతరం చేస్తూనే ఉన్నాం. అయితే ఒక యూనిఫామ్ ఫీ స్ట్రక్చర్ తీసుకురావాలి, ఫీ స్ట్రక్చర్ రేషనలైజేషన్ గురించి కూడా వారు చెప్పారు. అది కూడా పరిశీలనలో ఉంది అధ్యక్ష. మూడు, గౌరవ సభ్యులు సెల్ఫ్ ఫైనాన్సింగ్ గురించి అడిగారు. గత ప్రభుత్వం 2021లో ప్రభుత్వ కళాశాలల్లో ఈ బి కేటగిరీని సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ కింద తీసుకొచ్చింది అధ్యక్ష. 35% సెల్ఫ్ ఫైనాన్సింగ్ కింద తీసుకొచ్చింది. ఎందుకంటే దానికి కారణం ఏంటంటే ఈ కళాశాలలు కొత్తగా వచ్చిన పునర్విభజన తర్వాత కొత్త జిల్లాలకు వచ్చిన 17 కళాశాలల నిర్మాణం కోసం 10,000 కోట్లు ఖర్చు అవుతుంది అధ్యక్ష. రెండవది, ప్రతి ఏటా నిర్వహణ కోసం కానీ లేకపోతే జీతభత్యాల చెల్లింపు కానీ ఇతరత్ర అవసరాల కోసం 225 కోట్లు ఖర్చు అవుతోంది. సో ఈ ఆర్థిక భారం పెనుభారంగా మారింది కాబట్టి కళాశాలల మీద, అందుకని ఈ ప్రభుత్వ కళాశాలల్లో ఏ కేటగిరీ 50% సీట్లకి కేవలం 15,000 రూపాయలు మాత్రమే తీసుకుంటూ బి కేటగిరీ ఏ రకంగా అయితే ఇతర ప్రైవేట్ కళాశాలల్లో తీసుకుంటారో వాటిని సెల్ఫ్ ఫైనాన్సింగ్ కింద తీసుకొచ్చి 12 లక్షలు చెల్లించాల్సిందిగా పెట్టడం జరిగింది అధ్యక్ష. రెండోది, ఎన్ఆర్ఐ కోటాకి 36 కాదు 20 లక్షలు చెల్లించాల్సిందిగా పెట్టడం. దానికోసం ఒక AP medical education research corporation కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇక్కడి నుంచి వచ్చిన వాటితో చిన్న చిన్న అవసరాలు తీర్చడం కోసం మౌలిక సదుపాయాల కల్పన చేయడం కళాశాలల్లో ఈ ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది 2021 నుంచి. అది ఇప్పటికి కూడా కొనసాగుతూ ఉంది అధ్యక్ష. అయితే కొంతమంది విద్యార్థుల నుంచి, విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి కూడా ఈ విధానాన్ని తీయాలి, మొత్తం ఆ 35% కూడా బి కేటగిరీని కూడా అందుబాటులో ఉంచాలి అనే ఒక ఇదైతే ఉంది అధ్యక్ష. అది కూడా ప్రభుత్వ పరిశీలనలో ఉంది. ఇక ప్రభుత్వ పరిశీలనలో ఉంది. ఎందుకంటే భారం కూడా ఇప్పుడు మీరు అన్నట్టుగా 10,000 కోట్లు ఈ నిర్మాణం కోసం, ఏటా 225 కోట్లు నిర్వహణ కోసం ఖర్చు అవుతున్నది కూడా ప్రజలు కట్టిన పన్నుతోనే వస్తుందనే విషయం కూడా ప్రజలందరూ తెలుసుకోవాల్సింది అధ్యక్ష. గౌరవ సభ్యులు కూడా తెలియని విషయం కాదు ఇది. ఎందుకంటే ఎక్కడి నుంచి డబ్బు వచ్చినా ప్రభుత్వం డబ్బే, అది ప్రజల డబ్బే కాబట్టి వాటిని కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని ఆ రెండు విధాలు దీన్ని పరిశీలించే ప్రయత్నం చేస్తున్నాం. మొత్తం ప్రజల మీద భారమా లేదా కొంతమంది భారమా అనే దీని మీద పరిశీలన కూడా ఈ విషయం ఉంది అధ్యక్ష. తర్వాత నిమ్స్ గురించి, స్విమ్స్ గురించి గౌరవ సభ్యులు అడిగారు. నిమ్స్ ఏంటంటే అటానమస్ బాడీగా ఉంది, స్విమ్స్ టీటీడీ పరిధిలో ఉంది అధ్యక్ష. అయితే ఇప్పుడు రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎయిమ్స్ వచ్చింది. ఎయిమ్స్లో సిజిహెచ్ఎస్ అమల్లో ఉంది, ఈహెచ్ఎస్ అమల్లో లేదు అధ్యక్ష. ఈహెచ్ఎస్ అమల్లో లేదు. ఇక మిగతా కాలేజీల్లో ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ అని మనం గతంలో చెప్పుకునే వాళ్ళం, అది వైద్య సేవ అమల్లో ఉంది. కాబట్టి ఆ వైద్య అవసరాల కోసం ఏదైనా రోగులకి సహకారం అందించడానికి వైద్య సేవ ద్వారా సహకారం అందిస్తున్నాం అధ్యక్ష.
Okay. Question number 13481, Minister for Housing.
అధ్యక్ష, భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి గారు, పర్చూరు అశోక్ బాబు గారు, పంచుమర్తి అనురాధ గారు అడిగిన ఏ ప్రశ్నకి అవునండి, బి ప్రశ్నకి వివరణాత్మక విచారణ నిర్వహించవలసిందిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ లిమిటెడ్ మేనేజింగ్ డైరెక్టర్ను ప్రభుత్వం ఆదేశించింది. ఎండి ఏపీఎస్హెచ్సిఎల్ ఆదేశాల మేరకు జిల్లా collector, executive director APSHCL Kadapa దర్యాప్తు చేసి నివేదికను సమర్పించేందుకు అధికారుల బృందాన్ని ఏర్పాటు చేశారు. కడప జిల్లా కలెక్టర్ నివేదిక వచ్చిన తర్వాత అనర్హులైన లబ్ధిదారులను జాబితా నుండి తొలగించి సంబంధిత అధికారులపై కఠిన చర్యలు తీసుకోబడుతుంది అధ్యక్ష.
Ram Gopal Reddy.
అధ్యక్ష, గత ప్రభుత్వం ఇల్లు లేని పేదలకు ఇల్లు నిర్మించాలనే ఒక కార్యక్రమం చేపట్టిన అధ్యక్ష. దాంట్లో మా పులివెందుల నియోజకవర్గంలో మాజీ ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహించే మా నియోజకవర్గంలో మున్సిపాలిటీలో, పులివెందుల మున్సిపాలిటీలో దాదాపు 250 ఎకరాలలో జగనన్న గృహ నిర్మాణ కాలనీని ప్రారంభించడం జరిగింది అధ్యక్ష. దాదాపు 8,402 మంది లబ్ధిదారులను ఫస్ట్ ఎంపిక చేశారు అధ్యక్ష. ఎంపిక చేసినప్పుడు ప్రతిపక్ష పార్టీగా మేము వాటన్నిటిని కూడా లబ్ధిదారులను పరిశీలిస్తే అనేక మంది అనర్హులైన లబ్ధిదారుల జాబితాలో ఉండడం జరిగింది అధ్యక్ష. ఎంత అధ్వానంగా అంటే అధ్యక్ష, ఆధార్ నెంబర్ కూడా నమోదు చేయకుండా లబ్ధిదారులను ఎంపిక చేశారు అధ్యక్ష. అదేవిధంగా ఇల్లు లేని నిరుపేదలంటే ఇల్లు ఉండే వాళ్ళకు 100 కోట్లు 200 కోట్ల రూపాయల ధనవంతులైన వారికి కూడా ఇల్లు మంజూరు చేశారు అధ్యక్ష. 366 మంది ప్రభుత్వ ఉద్యోగులకు అధ్యక్ష, ప్రభుత్వ ఉద్యోగులకు ఇల్లు మంజూరు చేశారు అధ్యక్ష. IT అసిసిగా చేశారు. అంటే ఎంత దారుణంగా అంటే, ప్లస్ ఇంకా దారుణం అధ్యక్ష, ఒక్కొక్క ఆ పార్టీ కార్యకర్తలకు నాయకులకు ఇల్లు ఇవ్వాలనే ఒక ఆలోచనతో అసలైన లబ్ధిదారులు దొరకడంతో బయటి ప్రాంతాల నుంచి ఒక 600 మందిని తీసుకొచ్చినారు అధ్యక్ష. నాన్ లోకల్స్, కర్నూలు, నంద్యాలలో, చిత్తూరు అంటే వాళ్ళ బంధువులు స్నేహితులే ఆధార్ నెంబర్లు తీసుకొచ్చి నమోదు చేసి ఇల్లు మంజూరు చేశారు అధ్యక్ష. ఇటీవల గత 3 రోజుల క్రితమే దర్యాప్తు పూర్తయింది అధ్యక్ష. దాదాపు 2000 మంది నకిలీ లబ్ధిదారులు ఉన్నారు అధ్యక్ష. అంటే దాదాపు 25% పైన లబ్ధిదారులు నకిలీ అధ్యక్ష. అంటే వీళ్ళందరికీ దాదాపు ఇంటి నిర్మాణానికి 1,80,000 రూపాయలు. ఇంకా దారుణం అధ్యక్ష, పులివెందుల్లో ఒక్కొక్క లబ్ధిదారు నుంచి 35,000 రూపాయలు తీసుకొని కాంట్రాక్టర్కి చెల్లించారు అధ్యక్ష. అంటే మేము కట్టలేమని చెప్తే ఈ బ్యాంకుల ద్వారా లోన్ ఇప్పించేసి 35,000 రూపాయలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఈ 35,000 రూపాయలు ఇంకా ఇల్లు పూర్తిగా లేదు, ఇది కాంట్రాక్టర్కి ఇచ్చారా లేకుంటే ఎవరైనా ఇతర వ్యక్తులు తీసుకున్నారా కూడా అర్థం కాని పరిస్థితి ఉంది అధ్యక్ష. అంటే దాదాపు పులివెందుల ఒక్క కాలనీలోనే, మున్సిపాలిటీ కాలనీలోనే 150 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది అధ్యక్ష. అంటే ఈ 2000 ఇల్లు ఈ నకిలీ లబ్ధిదారుల సొమ్ము ఇల్లు కట్టారా లేకపోతే మెటీరియల్ తీసుకొని అమ్ముకోవడం జరిగింది ఆ కాంట్రాక్టర్, దీని అన్నింటిపైన కూడా సమగ్ర విచారణ జరగాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్షంగా దారుణమైన అధ్యక్ష, నేను శాసనమండలి సభ్యునిగా ఎన్నికైన తర్వాత ప్రూఫ్తో అధ్యక్ష, అప్పుడు జాయింట్ కలెక్టర్ గౌతమి గారు వీళ్ళంతున్నారు అధ్యక్ష. ఆధార్ నెంబర్లు లేవు, వీళ్ళంతా ఇతర ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు, వీళ్ళంతా ప్రొఫెషనల్స్, వీళ్ళంతా ఉద్యోగస్తులు అని చెప్పి నివేదిక తీసుకొని పోయి జేసీ గారి దగ్గరికి పోతే కనీసం మినిమం విచారణ జరపాలను, ఇది భవిష్యత్తులో అదిగా అని చెప్పాను అధ్యక్ష. రోడ్డు వేస్తే వాన పడిందో మీరు కప్పిపుచ్చుకునే అవకాశం ఉంటుంది మేడం, ఇది ఒక 100 సంవత్సరాల తర్వాతైనా ఈ రికార్డు పదిలంగా ఉంటుంది, దీని మీద మీరు ఎవరి కోసం మీరు ఎందుకు తప్పు చేస్తారని అడిగితే ఏం మాత్రం కూడా లెక్క పెట్టుకోకుండా చేశారు అధ్యక్ష. ఒక రాజకీయ నాయకులు మేము తప్పులు చేయాలని చెప్పొచ్చు మా కార్యకర్తల కోసం, కానీ అధికారులు ఐఏఎస్లు చదువుకొని ఐపీఎస్లు చదువుకొని ఎందుకు కానీ తప్పులు చేస్తారో అర్థం కాని పరిస్థితి రాష్ట్రంలో ఈ దౌర్భాగ్యకరమైన పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇది ఉద్దేశపూర్వకంగా నేరపూరితమైన చర్య అధ్యక్ష. అంటే తెలియక తప్పు చేస్తే క్షమించవచ్చు, తెలిసి ఉద్దేశపూర్వకంగా మేము తప్పు చేస్తున్నామని తెలిసి పరిశీలించుకోకుండా వందల కోట్ల రూపాయల ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసిన కారణం అధికారులు అధ్యక్ష. రాజకీయ నాయకులు చెప్తారు తప్పులు చేయమనో లేకుంటే మేము అవినీతి చేయాలని చెప్పేసి అధికారులు దురుద్దేశపూర్వకంగా చేశారు అధ్యక్ష.
మీరు మంత్రి గారిని అడగండి, మీ క్లారిఫికేషన్ మంత్రి గారిని అడగండి.
ఖచ్చితంగా జేసీ గౌతమి గారిని, పులివెందుల మున్సిపల్ కమిషన్ ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో హౌసింగ్ ఎంతటి ఉన్నతాధికారి సరే క్రిమినల్ కేసులు కట్టాలి అధ్యక్ష. క్రిమినల్ కేసులు కట్టి రెవెన్యూ రికవరీ యాక్ట్ ద్వారా వాళ్ళందరితో కూడా రాబట్టి ఖచ్చితంగా జైలుకు పంపాల్సిన అవసరం ఉందని చెప్పి మీ ద్వారా మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష. ఒక నిర్దిష్ట కాల పరిమితిలో విచారణ కూడా పూర్తయింది అధ్యక్ష.
కూర్చోండి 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 కూర్చోండి.
వారమా 10 రోజుల ఈ డబ్బు ఎక్కడ పోయింది ఏమైందనే దానిపైన ఖచ్చితంగా ఒక స్పష్టత ప్రభుత్వం ఇవ్వాలి. ప్రతి ఒక్కరిపైన కూడా క్రిమినల్ కేసులు కట్టి ఖచ్చితంగా శిక్షించాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష.
అనురాధ గారు.
నమస్కారం అధ్యక్ష. అధ్యక్ష, ఈ హౌసింగ్కి సంబంధించి 2014 2019 వరకు అప్పటి ముఖ్యమంత్రి గారిగా ఉన్న నారా chandrababu naidu గారు టిడ్కో ఇళ్లని ప్రతిష్టాత్మకంగా నిర్మించడం జరిగింది అధ్యక్ష. దాదాపు 99% పూర్తయిపోయినాయి అధ్యక్ష. కానీ 2019 2000
మేడం, స్టేట్ గురించి కాదు ఇక్కడ మాట్లాడి, పులివెందుల్లో జరిగినట్టు దాని మీద మాట్లాడండి.
అదే వస్తున్నా ఎస్ అధ్యక్ష.
టిడ్కో ఇళ్ళు ఇవన్నీ కాదు.
అయితే కేవలం chandrababu naidu గారి ప్రభుత్వం ఈ ఇళ్లు కట్టించిందనే అక్కసుతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆక్యుపై చేయడానికి వీలు లేకుండా చేశారు అధ్యక్ష.
జగన్మోహన్ రెడ్డి గారు కాదు, ప్రభుత్వం.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధ్యక్ష. అయితే కొన్ని చోట్ల ఎవరైతే ఆక్యుపై చేశారో అక్కడ డ్రైనేజ్ సిస్టమ్ కానీ మంచినీటి సదుపాయాలు కానీ ఏమీ కూడా లేవు అధ్యక్ష.
ఎవరు లేరుగా
తర్వాత ఇంకా దారుణమైన విషయం ఏంటంటే ఈ జగన్ ప్రభుత్వం 3,13,000 టిడ్కో ఇళ్లని తాకట్టు పెట్టి 10,000 కోట్ల రుణాలు తీసుకొచ్చారు అధ్యక్ష. అయితే మారటోరియం గడువు ముగియడంతో బ్యాంకులు నేరుగా నో అవన్నీ ఎప్పుడు చేస్తారని అడుగుతున్నాం అధ్యక్ష.
మేడం. మేడం మీరు డిబేట్ అవుతున్నారు. నో నో నో, మీరు పులివెందుల్లో జరిగినటువంటి లేఅవుట్ గురించి ప్రశ్న ఇక్కడ.
ఇది కూడా అధ్యక్ష,
మీరు రాష్ట్రంలో జరిగినటువంటి హౌసింగ్ స్కీమ్ మీద మొత్తం మీద మాట్లాడితే కుదరదు.
ఇది రిలేటెడ్ అధ్యక్ష.
నో నో నో, రిలేటెడ్ కాదు. పులివెందులకి ఎక్కడో జరిగే టిడ్కోకి సంబంధం ఏంటి
అయిపోయింది అధ్యక్ష. సో ఈ లబ్ధిదారులకి బ్యాంకులు నేరుగా నోటీసులు ఇవ్వటం జరుగుతూ ఉంది అధ్యక్ష. వీటి పరిష్కారం ఎప్పుడు అవుతుంది?
మేడం? మీ
ఈ టిడ్కో ఇళ్లకు సంబంధించి కూడా సరైన వివరణ ఇవ్వాలి అని చెప్పి మంత్రివర్యులు గారిని కోరుతున్నాం అధ్యక్ష.
టిడ్కో ఇల్లు ప్రశ్నలో లేదు. మంత్రి గారు.
డిఫరెంట్ డిపార్ట్మెంట్ అధ్యక్ష. సభ్యులు కన్సర్న్, అదేవిధంగా తమరి కన్సర్న్ కూడా.